నమస్కారం. ద్వాదశ రాశుల్లో ఏ ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఈ మార్చ్ మంత్ మొత్తం కూడా మీ రాశికి ఎలా ఉండబోతుంది అన్న రాశి ఫలితాలు అయితే మీరు తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఇవాళ టెలికాస్ట్ అయినటువంటి ఈ వీడియో మొత్తం కూడా చూడండి. మరి మన ఈ రాశి ఫలాల గురించి అయితే తెలియజేయడానికి మనతో పాటు ప్రముఖ వేదిక ఆస్ట్రాలజర్ సురేష్ బాబు గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మీరు కూడా సురేష్ బాబు గారితో మాట్లాడాలి అనుకుంటే కనుక స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. నమస్కారం సురేష్ బాబు గారు.
వసుంధర గారు నమస్కారం అండి.
సురేష్ బాబు గారు, మనం ఈ మార్చ్ మంత్ రాశి ఫలాలు కొన్ని రాశి ఫలాలు అయితే తెలుసుకున్నాం కదండి. మరికొన్ని రాశి ఫలాలను ఈరోజు తెలుసుకుందాము. మరి రాశి ఫలాల కంటే ముందు కూడా ఈ మంత్లో ఉన్నటువంటి పర్వదినాల గురించి తెలియజేస్తారా?
సో ఈ మంత్ మనకి మార్చి మంత్ మనకి ఫాల్గుణ మాసంతో స్టార్ట్ అయిపోతుందండి. ఫాల్గుణ మాసంలో మనకి రెండే రెండు ముఖ్యమైన ముఖ్య పండుగలు ఉన్నాయండి. ఒకటి వచ్చేటప్పటికి మనకి హోలీ చేసుకుంటామండి పౌర్ణమి రోజున. తర్వాత ఈ మాస ఎండ్లో మనకి ఉగాదితో ఎండ్ అయిపోతుందండి. ఉగాది నుంచి మనకి న్యూ ఇయర్ స్టార్ట్ అయిపోతుంది తెలుగు సంవత్సరాల ప్రకారం. ఇది లాస్ట్ మంత్ అని చెప్పుకోవాలన్నమాట. సో ఇదంతే కాకుండా ఫైనాన్షియల్ ఇయర్ కూడాను మనకి మార్చ్తో లాస్ట్ అయిపోతుంది. కానీ ఇది కూడా ఒక కోఇన్సిడెన్స్ అని మనం అనుకోవాలన్నమాట.
అవును.
ఈ మార్చి మంత్లో చాలామందికి ఇన్కమ్ ట్యాక్స్ కట్ అవ్వటం కానివ్వండి, తర్వాత ఎగ్జామ్స్ ఉండటం, మన రియల్ లైఫ్లో కనుక చూసుకుంటే చాలామంది కొత్త స్టాక్ కొనకుండా ఉండటం, ఉన్న స్టాక్ అంతా బయటికి పంపించడం, ఈ మంత్ అంతా మనకి న్యూ ఇయర్కి ప్రిపరేషన్స్ కూడా అనుకో మనం అనుకోవాలండి.
సురేష్ గారు, మనం వృశ్చిక రాశి వారిని చూసినట్లయితే కనుక ఈ వృశ్చిక రాశి వారికి మార్చ్ మంత్లో ఎలా ఉండబోతుంది, వారికి ఏ విషయంలో అనుకూలంగా ఉండబోతుందో తెలియజేస్తారా?
సో వసుంధర గారు, మనం వృశ్చిక రాశి కనుక చూసుకుంటేనండి, ఇందులో విశాఖ నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అంతా వృశ్చిక రాశిలో ఉంటాయండి. అంతేకాని పేరు బలం కనుక మనం చూసుకుంటే తో, నా, నీ, ను, నే, నో, యా, ఈ, యు ఈ అక్షరాలు మోరాలస్ ఇదే సౌండ్తో ఉన్న అక్షర అక్షరాలు అంతా మనకి వృశ్చిక రాశి కింద వస్తారండి. మనం గ్రహస్థితిని బట్టి మనం చూసుకుంటే సూర్యుడు వీళ్ళకి మీనరాశిలో పద్నాలుగో తారీఖు నుంచి, బుధ, శుక్ర, తర్వాత ఆల్రెడీ అక్కడ రాహు కూడా వీళ్ళంతా మీనరాశిలోనే ఉన్నారండి. కుజుడు వచ్చేటప్పుడు వీళ్ళకి మిథున రాశిలో ఉన్నారండి. వీళ్ళు ఈ యొక్క గ్రహస్థితిని బట్టి మనం చూసుకుంటే ఈ రాశి వాళ్ళకి ఎలా ఉంటుందంటేనండి, ఫస్ట్ సూర్యుడు మారకముందు మానహాని అంటే అగౌరవం జరిగే సంఘటనలు ఎక్కువగా జరిగే <clears throat> అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత సూర్యుడు ఐదో ఇంట్లో వెళ్ళి వెళ్ళిన తర్వాత ఏమవుతుందంటే మనోరిజం మృతం భార్య సుతాది కలహం పుత్రలబ్ధిం. ఒక రకంగా చెప్పాలంటే వృశ్చిక రాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన టైం ఎక్కువగా ఉందండి. వీళ్ళకి కొంచెం మానసిక ఆందోళన ఎక్కువగా ఉంటుంది. చేస్తున్న పనులు ఓకే కొంచెం అప్పటిదాకా చేస్తున్న పనులు ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మృతి అంటారు. ఎందుకంటే వీళ్ళకి కుజుడు ఎయిత్ హౌస్లో ఉండటం వల్ల కొంచెం లైఫ్కి డేంజరస్ అయిన సిచ్యువేషన్ ఎక్కువగా ఉంటుంది. భార్య సుతాది కలహం పుత్రలబ్ధం, పుత్రుల ద్వారా లాభం కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ రాశి వాళ్ళకి రీసెంట్గా నాకు ఒకళ్ళు అమెరికా నుంచి కనెక్ట్ అయ్యారండి. వృశ్చిక రాశి ఉన్నట్టుండి వాళ్ళకి నైట్ టైం పీడకలలు రావటం, ఉలిక్కిపడి లగవటము, తర్వాత వాళ్ళల్లో శక్తి చాలా తగ్గిపోయి కాన్ఫిడెన్స్ అంతా కోల్పోయేసి ఒక ఏమంటారంటే మెంటల్గా బాగా డిప్రెషన్ అయిపోయారండి. సో నేను వెంటనే చూశానండి. ఎందుకంటే వీళ్ళకి కుజుడు ఎయిత్ హౌస్లో చాలా ఎక్కువ రోజులు ఉంటున్నారండి. యాక్చువల్గా కుజుడు వీళ్ళకి మనం కనుక చూసుకుంటే ఏప్రిల్ థర్డ్ వరకు అండి, ఏప్రిల్ థర్డ్ వరకు అంటే ఆల్మోస్ట్ త్రీ మంత్స్ ఒకే హౌస్లో కుజుడు ఎయిత్ హౌస్లో ఉండటం వల్ల ఈ టైప్ ఆఫ్ మెంటల్ ఫ్రిక్షన్స్ చాలా ఎక్కువగా ఫేస్ చేస్తుంటారు. నాకు ఎక్కువ కాల్స్ కూడా వృశ్చిక రాశి వచ్చిన వాళ్ళకి ఇది ఒక రీజన్ అండి. ఎందుకంటే ఎయిత్ హౌస్లో కుజుడు ఉండటం వల్ల అనమాట.
కూర్చోడు.
దానితో పాటు వాళ్ళకి ఆల్రెడీ అర్ధాష్టమ శని కూడా నడుస్తుంది. అర్ధాష్టమ శనితో శని బాగలేదు, కుజుడు కూడా యాడ్ అవడంతో కొంచెం ఎక్కువగా ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారండి. అందుకని ఈ వీడియోలో కొంచెం పరిహారాలు అవి చెప్తాం, అవి చూడండి. తర్వాత వీళ్ళకి సూర్యుడు వచ్చేటప్పటికి ఐదో ఇంట్లో ఉండటం వల్ల లెవెన్త్ హౌస్ దృష్టి చూడటం వల్ల ఇది ఏమవుతుందంటే న్యూట్రల్, తటస్థమైన స్థితి. అంటే వాళ్ళకి పెద్ద ఇబ్బంది పడే సిచ్యువేషన్ ఉండదు, అలా అని బాగుండే సిచ్యువేషన్ కూడా ఏముండదు అనమాట. ఏ విషయంలో బాగుంటుందంటే ధనం ప్రవాహంలో చాలా బాగుంటుంది. అయితే వీళ్ళకి అప్పటిదాకా కొన్ని ఏదైనా ఇబ్బందులు పడుతుంటే వాటి నుంచి ఉపశమనం వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎలాంటి విషయంలో శారీరకంగా హెల్త్ విషయంలో చాలా బాగుంటుంది. మనస్తాపానికి గురే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎట్లాంటి వాటి కూడా ఉపశమనం వస్తుంది. అంతేకాకుండా వీళ్ళు స్నేహితుల వల్ల, తర్వాత బంధువుల వల్ల ఏదైనా గొడవలు పడితే అట్లాంటి వాటి వాతావరణం నుంచి కూడా వీళ్ళకి ఉపశమనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా బుద్ధి చాంచల్యం ఆప్నోతి, వీళ్ళకి మానసికంగా డిసిషన్ తీసుకోలేకుండా ఉండేసి రకరకాల ఆలోచనలు, రకరకాల ప్లాన్లు అవన్నీ ఇంతకుముందు చేసి ఒక ఆలోచన ధోరణి సరిగ్గా లేకపోతే ఈ టైం ఒక క్లారిటీ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. మనం కుజుడి కనుక చూసుకుంటే వీళ్ళకి మిక్స్డ్ రిజల్ట్ అండి. వాళ్ళకి ఎయిత్ హౌస్లో ఉండటం వల్ల ఈ పొజిషన్ అంత మంచిది కాదండి. కానీ వాళ్ళ దృష్టి లెవెన్త్ హౌస్ థర్డ్ హౌస్లో ఉండటం వల్ల వీళ్ళకి మిక్స్డ్ రిజల్ట్ అని మనం చెప్పుకోవాలి. వీళ్ళకి ట్రాన్సిట్లో ఎయిత్ హౌస్లో కుజుడు ఉండటం వల్ల ఏమైంది అంటే వీళ్ళకి మనకి <clears throat> చూసుకుంటే ప్రవాస కార్యహాని స్యాత్ కసారోగ పీడనం స్థాననాశనం రుణచ్ఛేద అష్టమస్తే దారాసుతే అని చెప్తారు. అంటే వీళ్ళకి ఫారిన్ అంటే ఉన్న పొజిషన్ నుంచి దూర ప్రయాణాలు జరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. కార్యహాని, ఏదైనా కనుక పని చేస్తే ఆ పనిలో డిస్టర్బెన్సెస్, ఆబ్స్టాకిల్స్, ఆటంకాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కసారోగ పీడనం అంటే విపరీతంగా దగ్గు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీరు నాకు కాల్ కూడా వచ్చింది, ఏమండి మీరు కసారోగ పీడనం అన్నారు కదండి, నాకు విపరీతంగా దగ్గు వస్తుందండి, ఎప్పుడు తగ్గుతుందండి, ఎంత హాస్పిటల్కి వెళ్ళినా తగ్గట్లేదండి, ఎన్ని మెడిసిన్ తీసుకున్నా తగ్గట్లేదండి అని. నేను చెప్పాను అది మిమ్మల్ని ఇబ్బంది పెట్టేది ఏం కాదండి, అదేదో టీబీ కానీ అలా ఉండేది కాదు, అది అలా వస్తుంది అంతే, ఒక వన్ మంత్ వరకు చూడండి, కొంచెం ప్రికాషన్స్ తీసుకోండి అని చెప్తామండి. అంతేకాని మనకి ప్లానెట్స్ ఉన్నప్పుడు అది ఇంపాక్ట్ మీరు ఎన్ని మెడిసిన్ వాడినా అది పో పోదండి ఇంకా అది. ఎందుకంటే ఇట్లా సఫర్ సఫర్ అయిన ప్రతి ఒక్కరు నేను కూడా సఫర్ అవుతానండి ఆ టైంలో, అది రీజన్ ఏమి ఉండదండి అదంతే. తర్వాత కసారోగపడిన స్థాన రాశనం రుణచ్ఛేద, ఉన్న స్థానాన్ని కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అప్పుల వాళ్ళ యొక్క బాధ ఎక్కువగా ఉండే అవకాశం ఈ వృశ్చిక రాశి వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే వీళ్ళకి లెవెన్త్ హౌస్లో దృష్టి ఉండడం వల్ల ధన ప్రవాహం బాగుంటుంది, ధనానికి ఎట్లాంటి లోటు ఉండదు. అంతేకాకుండా ఏదైనా కనుక పని చేస్తే పనిలో సక్సెస్ వస్తుంది. ఫైనల్గా మనకి ఎన్ని ఇబ్బందులు పడినా వీళ్ళకి సక్సెస్ఫుల్గా ఉండే కుజుడు వీళ్ళకి సక్సెస్ని అయితే అందిస్తూ ఉంటాడండి. తర్వాత శుక్రుడు వీళ్ళకి ఐదో ఇంట్లో ఉండి లెవెన్త్ హౌస్లో చూడటం వల్ల చాలా చక్కగా యోగ్యతనిస్తాడండి. శుక్రుడు వీళ్ళు చాలా బాగా కాపాడుతూ ఉంటారు. వీళ్ళకి వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య రిలేషన్షిప్ కానివ్వండి, ఒకవేళ భార్య హెల్త్ బాగాలేకపోతే భర్త సపోర్ట్ చేయటం, భర్తకు బాగాలేకపోతే భార్య సపోర్ట్ చేయటం, ఇలా అలానే పిల్లలు కూడా వీళ్ళకి మంచి ఏమంటే బాగా సపోర్ట్ ఇచ్చే విధంగా ఉండే వాతావరణం ఎక్కువ ఉంటుంది. ఈ ప్రకారం కనుక చూసుకుంటే వీళ్ళకి ఫిఫ్త్ హౌస్లో శుక్రుడు ఉండటం వల్ల ఏమవుతుంది అంటే దాసీ వృత్తి జన లాభ, నిత్య నిత్యం మృష్టాన్న భోజనం ధనధాన్య మభిష్టార్థ పంచమస్తే భవేద్ భృగో అని చెప్తారనమాట. ఐదో ఇంట్లో కనుక భృగుడు ఉంటే పంచమంలో ఏమవుతుంది, ధన ధాన్యంతో పాటు ఇష్టార్థ వాళ్ళకి కావాల్సిన వస్తువులు కొనే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా నిత్యం మృష్టాన్న భోజనం, టయానికి చక్కగా భోజనం చేయటం, ఒక ఏమంటారు హెల్దీ హెల్దీ ఫుడ్ తినే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ రాశి వాళ్ళకి దాసీ భృత్య జనలాభం. వీళ్ళు కనుక బిజినెస్ చేస్తూ ఉంటే వీళ్ళ కింద సబార్డినేట్స్, ఎంప్లాయీస్, స్టాఫ్ అంతా వీళ్ళు బాగా సపోర్ట్ చేస్తారు. మేనేజర్ పొజిషన్ అనుకోండి, వాళ్ళ కింద ఉండే సబార్డినేట్స్ అంతా మంచి సపోర్ట్ ఇస్తూ ఉంటారు. ఇళ్లలో కనుక అయితే ఈ మెయిడ్స్, తర్వాత డ్రైవర్లు వీళ్ళంతా వీళ్ళకి బాగా సపోర్ట్ ఇచ్చేసి వీళ్ళకి ఏం కావాలో క్విక్గా అర్థం చేసుకొని ఈ టైంలో మంచి సపోర్ట్ ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా లెవెన్త్ హ్యాస్పేట్ ఉండటం వల్ల ఏమవుతుందంటేనండి లేడీస్కి అయితేనేమో జెంట్స్ ద్వారా మంచి సపోర్ట్ వస్తుంది. అయితే మనకి జెంట్స్ అయితేనేమో లేడీస్కి, లేడీస్ అయితే జెంట్స్ ద్వారా మంచి సపోర్ట్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వాళ్ళ ద్వారా లాభం కూడా ఉంటుందండి. ఏదైనా పనులు ఇప్పటిదాకా ఎవరు ఒకరికి సపోర్ట్ చేసుకోకుండా ఉన్న భార్యాభర్తలు కానివ్వండి, లేదంటే ఫ్రెండ్స్ కానివ్వండి, లేదంటే ఆఫీస్లో కొలీగ్స్ ఉంటారు కదండి, వాళ్ళు ఎవరికైనా కనుక ఇబ్బంది పెడుతూ ఉంటే ఇలాంటి ఇబ్బందుల నుంచి ఉపశమనం వచ్చేసి ఒక మంచి అండర్స్టాండింగ్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుందండి.
సో మరి మనం ఈ నక్షత్రాల వైజ్ తీసుకున్నట్లయితే కనుక ఈ వృశ్చిక రాశి వారికి ఏ నక్షత్రం వారికి ఎలా ఉంటుంది మార్చ్ మంత్లో?
యా, మనకి మీరు చెప్పిన విధంగా అంగగోచారం అనే ఒక కాన్సెప్ట్ కనుక నక్షత్రం వైజ్ కూడాను <clears throat> ఫలితాలు చెప్పుకోవచ్చు. విశాఖ నక్షత్రం వాళ్ళకి ధనప్రాప్తి, అతి భయము, బంధనము, భయము అని ఉంటుందండి. అంటే విశాఖ నక్షత్రాలకు ధనం విషయంలో ఎలాంటి ప్రాబ్లం ఉండదు, కానీ ఏదో ఒక విషయంలో ఇలా అతిగా భయపడే అవకాశం ఎక్కువగా ఉంటుందండి. అతి భయపడంటే వాళ్ళకు ఏదో కొంచెం ప్రాబ్లం ఉంటుంది, ఆ ప్రాబ్లం టూ మచ్ భయపడిపోతూ ఉంటారు. మీకు ఇందాక జరిగిన సంఘటన కూడా చెప్పాను. వాళ్ళకి నేను ఏం సజెస్ట్ చేస్తుంటే మన్యు పాశుపత అభిషేకం చెప్పానండి.
పాశుపత.
వాళ్ళకి చేయించుకున్నారండి కరెక్ట్గా. వాళ్ళకి అదృష్టం అంటే కొంతమందికి అలా ఉంటుంది. ఆ రోజు శివరాత్రి శివరాత్రి పండుగ రోజు వాళ్ళకి చేసామండి. ఇది కూడాను ఏమవుతుందంటే అండి అతి భయము, వాళ్ళకి ప్రాబ్లం ఉంది. వీళ్ళు వృశ్చిక రాశి వాళ్ళకి కొంచెం అర్ధాష్టమ శనితో ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఉద్యోగంలోనూ అటు ఇటు. బట్ ఎంత భయపడాలంటే అంత భయపడాలి. అది ఎక్కడంటే అది టూ మచ్ పీక్గా వెళ్ళిపోకూడదండి, అది గమనించుకోవాలండి వీళ్ళు. అంటే వాళ్ళు ఊహిస్తున్నంత విధంగా ఎలాంటి రియల్ లైఫ్లో అయితే జరగదు కాబట్టి వాళ్ళకి నిర్బంధం ఏమంటారు నిర్భయంగా ఉండాలి. అంతేకాకుండా బంధనము అంటే క్లారిటీ లేకుండా ఉంటారండి, ఎటు వెళ్తాము ఏంటి అని చెప్పేసి. అందులోనూ ఈ ప్లానెట్స్ మారే టైంలో అవి చాలా పెక్యులర్గా విచిత్రంగా బిహేవ్ చేస్తుంటాయి. అంటే ఏమంటారంటే ఒక రాశి నుంచి ఇంకో రాశికి ప్లానెట్లు షిఫ్ట్ అయ్యేటప్పుడు హయ్యెస్ట్ డిగ్రీకి వెళ్తాయి. అంటే twenty nine degree, thirty degree ఇలా క్లోజ్ డిగ్రీలో వచ్చేసి ఇటు నుంచి ఇటు మారేటప్పుడు కొంచెం సెన్సిటివ్గా ఉంటాయండి ప్లానెట్స్ కూడా. వాటి ఇచ్చే రిజల్ట్స్ కూడా చాలా ఎక్కువ స్టేజ్లో ఇవ్వటం లేదా తక్కువగా ఇవ్వటం కానీ ఇట్లాంటి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది ఎలా ఉంటుంది అనేది పెక్యులియర్ అంటారు, మనకి ఐడియా ఉండదు. అందుకని ఈ విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, భయపడిన అవసరమే లేదు. అలా అని తర్వాత బంధనం బంధించబడినట్లు సిచ్యువేషన్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇంపార్టెంట్ డెసిషన్స్ ఏమైనా తీసుకుంటే కొంచెం ఒక fifteen days twenty days delay చేసి చేసుకుంటే, లేదంటే ఏప్రిల్ తర్వాత చేసుకుంటే ఉగాది పండుగ తర్వాత తర్వాత మంచిగా ఏమంటారు శుభారంభం అంటారు చూడండి, అలా శుభంగా చేస్తే చాలా బాగుంటుంది. అనురాధ నక్షత్రం వాళ్ళకి ధనప్రాప్తి ఉంటుంది. అగైన్ వీళ్ళకి భయము, అతి భయము, బంధనము. తర్వాత జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి జయం జయప్రదంగా ఉంటుంది ఈ మంత్ అంతా. తర్వాత లాభప్రదంగా ఉంటుంది. భయంగా పడే సిచ్యువేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బంధించబడినటువంటి సిచ్యువేషన్ కూడా ఎక్కువగా ఉందండి. తర్వాత వీళ్ళకి ఛాలెంజెస్, అనురాధ నక్షత్రం వాళ్ళకి కార్యహాని, ఏదైనా కనుక పని చేస్తే కార్యహాని జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత రాహు కూడాను జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి కార్యహాని జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. విశాఖ నక్షత్రం వాళ్ళకి చెస్ట్ పెయిన్ విత్ గ్యాస్ట్రైటిస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది కూడా పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు మధ్య చాలా సెన్సిటివ్ టైం. ఈ టైంలో ఓవర్గా గ్యాస్ట్రైటిస్ వస్తే చెస్ట్ పట్టినట్టు ఉంటుందండి. జనరల్గా సమ్ టైమ్స్ హార్ట్ పేషెంట్స్ ఎవరైనా ఉంటే చాలా కేర్ఫుల్గా డైట్ అంతా పట్టుకోవటం, వాకింగ్ చేయటం, ఇలా గ్యాస్ట్రైటిస్కి సంబంధించిన ఈ ఫుడ్ అంతా అవాయిడ్ చేయటం. తర్వాత అందులో ఇప్పుడు సమ్మర్ వచ్చింది కదండి, కొంచెం వాతావరణంలో మార్పులు ఉంటాయి కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండటం చాలా ఇంపార్టెంట్ అండి.
సో మరి వృశ్చిక రాశి వారికి ఎక్కువగా కార్యహాని ఉంది అని చెప్తున్నారు కదండి. సో మనం ఏ పని మొదలు పెట్టాలన్నా కూడా అందులో అడ్డంకులు వచ్చాయి అంటే కనుక మనకి మంత్ మొత్తం కూడా డిస్టర్బెన్స్గానే ఉంటుంది. సో అలా లేకుండా మనం ఏమైనా చిన్న చిన్న పరిహారాలు ఏమైనా చేసుకోవచ్చా తెలియజేస్తారా?
వీళ్ళకి కుజుని వల్ల అతిగా భయపడే సిచ్యువేషన్ చాలా ఎక్కువగా ఉందండి. నేను ఆల్రెడీ రియల్ టైం ఎగ్జాంపుల్ చెప్పాను, వాళ్ళు అమెరికా నుంచి కాల్ చేశారు. అలా అతిగా భయపడే ఆలోచన ఏదున్నా కానివ్వండి, హనుమంతుడికి సంబంధించిన ఏ పూజ చేసినా కానీ అద్భుతమైన రిజల్ట్ అండి. హనుమంతుడు అంటేనే కార్యజయం, హనుమంతుడు అంటేనే శ్రీరామచంద్రమూర్తికి సీతాదేవిని కనుక్కోవడంలో చాలా ఇబ్బంది పడినప్పుడు వాళ్ళిద్దరిని కలిపింది సుందరాకాండలో హనుమంతుని యొక్క ఇదేనండి. అందుకని వీళ్ళకి అతిగా భయపడినప్పుడు వాళ్ళు ఏదంటే ఏదైనా బాధలు ఉన్నప్పుడు ఆంజనేయ స్వామిని కనుక దర్శించుకుంటే, గుళ్ళు చుట్టూ తిరిగితే వడమాల చేసిన, లేదంటే హనుమంతునికి సంబంధించిన అత్యంత అద్భుతం బాగా పాపులర్ మనకి హనుమాన్ చాలీసా, దాన్ని చదువుకున్న హనుమాన్ ద్వాదశ నామస్తోత్రం అని ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్ శ్లోకం, చిన్న శ్లోకం అండి. చిన్నపిల్లలు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి. తర్వాత వీళ్ళకి అతిగా భయపడే సిచ్యువేషన్స్, నైట్ టైం పీడకలలు రావటం, వీటికి సంబంధించిన ఈ శ్లోకం చాలా పవర్ఫుల్ అండి. అది జస్ట్ పన్నెండు నామాలు ఉంటాయండి హనుమాన్ ద్వాదశ నామస్తోత్రం అని. ఇది ఇది యాక్చువల్గా నేనేం చెప్తానంటే ప్రతి ఒక్కళ్ళు చిన్న నుంచి పెద్దవాళ్ళు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు చెప్పులు వేసుకునే ముందు కనుక ఈ ఈ మంత్రం చదువుకుంటే కార్యసాధన వస్తుందండి. ప్రయాణాల్లో ఎలాంటి ఆటంకాలు ఉండవండి. చాలా చాలా పవర్ఫుల్, చాలా చిన్న శ్లోకం అండి. టోటల్ సుందరాకాండలో ఉన్న ఆ సమరీ మొత్తం ఈ పన్నెండు నామాల్లో పెట్టేస్తారు.
ఓకే.
ఈ శ్లోకం చదువుకుంటే సుందరాకాండ చదివినట్టు ఇక్కడ అంటే సుందరాకాండ మనకి ఇరవై ఎనిమిది స్కందాలు అంటారు కదండి, అక్కడ నుంచి అందులో ఎంత ఉంది ఇందులో మొత్తం అందులో ఉంటాయండి. చాలా బ్యూటిఫుల్ అండి ఇది కనుక హనుమాన్ ద్వాదశ నామస్తోత్రం. అలాగనే మనకి హనుమాన్ చాలీసా చదువుకుంటే అనుకో హనుమాన్ చాలీసా కూడాను సుందరాకాండలో లాగానే మొత్తం సమ్మరీ లాగా వచ్చేస్తుంది. చాలా పవర్ఫుల్గా ఉంటుంది. బంధనము భయము ఉండే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి వీళ్ళు లక్ష్మీనారాయణని పూజిస్తే చాలా చాలా ఉత్తమం అండి, ఉత్తమాది ఉత్తమం. అందుకని మనకి తిరుపతి వెళ్ళటం కానివ్వండి, లేదంటే ఏదైనా వైష్ణవ దేవాలయానికి వెళ్ళటము, మనకి హైదరాబాద్లో కూడా ఇక్కడ వన్ నాట్ ఎయిట్ వైష్ణవ టెంపుల్ ఇది ఉంది కదండి, సమతామూర్తి, ఆ బ్యూటిఫుల్ ప్లేస్ అండి.
అవును.
అక్కడ ఒక్క ప్లేస్లో నూట ఎనిమిది గుళ్ళు క్షేత్రాలు మొత్తం అక్కడే ఉంటాయి కాబట్టి అక్కడ ఒక రోజు టైం స్పెండ్ చేసిన అద్భుతంగా ఉంటుంది.
అవును.
ఇంక ఇది కాకుండా స్వయంభూతో మనకి హైదరాబాద్ దగ్గరలో ఎవరైనా ఉంటే కనుక పెంచర్ల గ్రామం దగ్గర అనంత పద్మనాభ స్వామి శ్రీ మహాలక్ష్మి సమేతం ఉన్నారండి వాళ్ళు అక్కడ. అక్కడ వీళ్ళకి ఇద్దరు అనమాట, ఎవరికి బంధించబడినట్లు ఉన్న ఉన్న సిచ్యువేషన్ నుంచి భయపడినట్టు ఉండే సిచ్యువేషన్. ఒకటేమో లక్ష్మీదేవి వల్ల, శుక్రుడి వల్ల, ఇంకొకటి వచ్చినప్పుడు బుధుని వల్ల. శుక్రుడికి అధిష్టాన దేవత ఎవరంటే మహాలక్ష్మి అమ్మవారు, తర్వాత బుధుడికి అధిష్టాన దేవత ఎవరంటే విష్ణుమూర్తి. ఈ రెండు ఎవరికి బంధనం అనేది బుధుని వల్ల వస్తుంది, వీళ్ళకి హెల్త్ భయం అనేది శుక్రుని వల్ల వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి లక్ష్మీ సమేత నారాయణ మూర్తికి సంబంధించిన ఎక్కడైనా ఏదైనా గుళ్ళు ఉంటే కనుక టైం స్పెండ్ చేసి ఏదైనా కనుక ఒక పూజ కానివ్వండి, ఏదైనా సేవ కానీ ఏదైనా జరుగుతుంటే అట్లాంటి వాటిలో పార్టిసిపేట్ చేసి టైం అక్కడ స్పెండ్ చేస్తే శనివారాలు చాలా బాగా కలిసి వస్తుందండి వాళ్ళకి.
అలాగే అండి. మరి ఈ వృశ్చిక రాశి వారికి ఈ మంత్ మొత్తం ఎలా ఉండబోతుంది అన్న విషయాలన్నీ కూడా చాలా క్లుప్తంగా తెలియజేశారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
చూసారు కదండి, మరి వృశ్చిక రాశి వారికి వారి వారి నక్షత్రాల వయసు కూడా ఎలా ఉండబోతుంది అన్న విషయాలని కూడా ఈ వీడియోలో అయితే తెలియజేయడం జరిగింది కదా. సో ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా కంప్లీట్ వీడియో అయితే చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వివరాల కోసం మీరు పర్సనల్గా మాట్లాడాలి అనుకుంటే, సురేష్ బాబు గారితో మాట్లాడాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీరే నేరుగా మాట్లాడవచ్చు. ధన్యవాదాలు.